ప్రేమ యువకుడి ప్రాణం తీసింది. తక్కువ సామాజిక వర్గం వాణ్ణి ప్రేమించి పరువు తీసిందన్న కోపంతో కన్న తండ్రే కూతురికి దుస్థితిని కల్పించాడు. సుపారీ ఇచ్చి మరీ అల్లుణ్ణి చంపించాడు. దాదాపు 7 ఏళ్ల తర్వాత ఈ పరువు హత్య కేసుకు సంబంధించి నిందితులందరూ దోషులేనని నల్గొండ జిల్లా ఎస్సీ/ఎస్టీ సెషన్స్ కోర్టు నిర్ధారించింది. యువకుణ్ణి నరికి చంపిన కేసులో ఏటూగా ఉన్న సుభాష్ శర్మకు ఉరే సరి అని తీర్పు చెప్పింది. మిగతా నిందితులకు జీవిత ఖైదు విధించింది. అసలు ఈ కేసులో ఏం జరిగింది? 2018లో మిర్యాలగూడలో జరిగిన ప్రణయ్ పరువు హత్య అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. తన కుమార్తె అమృత ప్రణయ్ను కులాంతర వివాహం చేసుకుందన్న కక్షతో ఆమె తండ్రి మారుతీరావు తన తమ్ముడు శ్రవణతో కలిసి దారుణానికి ఒడిగట్టాడు. 2 నెలల పాటు రెఖీ నిర్వహించి మరీ పక్కా ప్లాన్తో సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ని దారుణంగా హత్య చేయించాడు. పరువును కాపాడుకునేందుకు అంటూ కూతురి నుదుట బొట్టు చెరిపేశాడు. కూతురు గర్భవతన్న కనికరం కూడా లేకుండా అల్లుడి ప్రాణాలు తీశాడు.
ప్రణయ్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు
మిర్యాలగూడకు చెందిన ప్రణయ్, అమృతలు 9వ తరగతి నుంచి స్నేహితులు. వయసు పెరిగే కొద్దీ వారి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ ఇంజనీరింగ్ మధ్యలో ఆపేశారు. వీరి ప్రేమ విషయం తెలియడంతో అమృత తండ్రి మారుతీరావు, బాబాయ్ శ్రవణ్ ప్రణయ్ను హెచ్చరించారు. తండ్రికి ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవటంతో అమృత 2018 జనవరిలో ఇంటి నుంచి వెళ్లిపోయింది. జనవరి 31న ఇద్దరూ హైదరాబాదులోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. అప్పటికే అమ్మాయి అబ్బాయి వయసు 21 ఏళ్లు. కొన్నాళ్లు హైదరాబాదులోనే ఉన్న అమృత, ప్రణయ్లు తర్వాత మిర్యాలగూడకు తిరిగి వెళ్లారు. అమ్మాయి బంధువుల నుంచి రక్షణ కల్పించాలని పోలీసులను ఆశ్రయించారు. పోలీసుల సూచన మేరకు ఇంటి వద్ద సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకున్నారు. ప్రణయ్ది ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మధ్యతరగతి కుటుంబం. అమృత ఉన్నత సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. ఆమె తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఇదే వారి ప్రేమకు అడ్డంకిగా మారింది. తక్కువ సామాజిక వర్గానికి చెందిన ప్రణయ్తో పెళ్లి చేయటం ఏమాత్రం ఇష్టం లేని మారుతీరావు నెలలు గడిచినా కూతురి ప్రేమ వివాహాన్ని అంగీకరించలేదు. పైగా వారిపై కోపం, కసి పెంచుకున్నాడు. మరోవైపు కొడుకు చచ్చిపోతానని బెదిరించటంతో ప్రణయ్ తల్లిదండ్రులు వారి పెళ్లికి అంగీకరించారు. అమృత, ప్రణయ్లు ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకున్నారు. ఆ వీడియోల్ని అమృత తన ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేసింది.
జంట చూడముచ్చటగా ఉండటంతో భారీగా లైక్స్, కామెంట్స్ వచ్చాయి. అప్పటికే కోపంతో రగిలిపోతున్న మారుతీరావు ఆ వీడియో చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. తమ పరువును బజార్న పడేశాడని ఎలాగైనా ప్రణయ్ని అంతమొందించాలని ప్లాన్ చేశాడు. పెళ్లి వీడియో కన్నా ప్రణయ్ హత్య వీడియోకు ఎక్కువ లైక్స్ వస్తాయని అప్పుడే అమృతను హెచ్చరించాడట మారుతీరావు. కూతురి కులాంతర వివాహం ఏమాత్రం మింగుడు పడని మారుతీరావు తీవ్రమైన నిర్ణయం తీసుకున్నాడు. 2018 జూన్లో అబ్దుల్ కరీం అనే వ్యక్తి సాయంతో మొహమ్మద్ బారీని కాంటాక్ట్ అయ్యాడు. మొహమ్మద్ బారీ గుజరాత్ మాజీ హోంమంత్రి హిరేన్ పాండ్యా హత్య కేసులో నిందితుడైన అస్కర్ అలీతో కలిసి ప్రణయ్ను హత్య చేసేందుకు మారుతీరావుతో డీల్ కుదుర్చుకున్నాడు. ఈ విషయంపై చర్చించేందుకు వారంతా ఒకసారి నల్గొండలో, మరోసారి హైదరాబాద్లో కలిశారు. ప్రణయ్ను హత్య చేసేందుకు బారీ, అస్కర్లు 2.5 కోట్లు అడగగా కోటి రూపాయలకు డీల్ కుదిరింది. అడ్వాన్స్ కింద 50 లక్షలు అడిగితే మారుతీరావు 15 లక్షలు ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత తన కారులోనే నిందితులను మిర్యాలగూడ తీసుకెళ్లి బారీకి, అస్కర్లకి ప్రణయ్ ఇల్లు చూపించారు. 2018 జూలై 10న మారుతీరావు బారీలకు మధ్యవర్తిగా ఉన్న కరీం 15 లక్షల రూపాయలు తీసుకుని హైదరాబాద్ సమీపంలోని రామోజీ ఫిలిం సిటీ దగ్గర బారీ, అస్కర్లను కలిశాడు. కారులోనే వారికి ఆ డబ్బులిచ్చాడు. ఆ సొమ్ములో బారీ 8 లక్షలు, అస్కర్ 6 లక్షలు తీసుకోగా కరీం 1,00,000 రూపాయలు తీసుకున్నాడు. అడ్వాన్స్ అందగానే నిందితులు హత్యకు ప్లాన్ రెడీ చేశారు. ఒక పాత స్కూటీని కొని దానికి నకిలీ నెంబర్ ప్లేట్ పెట్టారు. ఫేక్ డాక్యుమెంట్లతో 3 సిమ్ కార్డులు కొన్నాడు. అస్కర్ 3 ఫోన్లు కొన్నాడు. ఆ ఫోన్లలోనే మర్డర్ ప్లాన్ గురించి మాట్లాడుకున్నారు. ఇంతలో అమృత గర్భవతి అని తెలియడంతో ఆమెకు అబార్షన్ చేయించేందుకు మారుతీరావు ప్రయత్నాలు చేశాడు. ప్రణయ్ హత్యకు ప్లాన్ చేసినందున బిడ్డ పుడితే ఇబ్బంది అవుతుందని భావించాడు. గర్భస్రావం చేయాలి అని అమృత చెకప్ చేయించుకుంటున్న డాక్టర్ జ్యోతిపై ఒత్తిడి తెచ్చాడు. కానీ ఆ డాక్టర్ తిరస్కరించారు. మరోవైపు సుపారీ గ్యాంగ్ ప్రణయ్ హత్యకు ఆగస్టు 9 నుంచి రెక్కీ మొదలుపెట్టింది. ఆగస్టు 14న మొదటి ప్రయత్నం చేశారు. ఆ రోజు అమృత బ్యూటీ పార్లర్కు వెళ్లినప్పుడు ప్రణయ్, అతని తమ్ముడు కూడా వెంట వెళ్లారు. అక్కడే ప్రణయ్ని హత్య చేయాలనుకుని బారీ, అస్కర్, సుభాష్ శర్మ అక్కడికెళ్లారు. కానీ ప్రణయ్తో పాటు అతడి సోదరుడు కూడా అక్కడ ఉండటంతో ఇద్దరిలో ప్రణయ్ ఎవరో అర్థం కాక వెనుదిరిగారు. అదే సమయంలో ప్రణయ్, అమృతలు ఆగస్టు 15న గ్రాండ్గా పెళ్లి రిసెప్షన్ నిర్వహించారు. ఇప్పటివరకు అమృత కులాంతర వివాహం గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ రిసెప్షన్తో ఊర్లో అందరికీ తెలిసిందని మారుతీరావు ఫీలయ్యాడు. వారి రిసెప్షన్ సమయంలో ఊర్లో ఉండలేక ఆగస్టు 16 నుంచి 23 వరకు హైడ్రోసిల్ ఆపరేషన్ కోసం హైదరాబాదులోని ఓ ఆసుపత్రిలో చేరాడు.
మిర్యాలగూడలో అంగరంగ వైభవంగా రిసెప్షన్ జరిగింది. రిసెప్షన్ ముగిసిన తర్వాత సుపారీ గ్యాంగ్ సభ్యులైన సుభాష్ శర్మ రెక్కీ కోసం ఆగస్టు 22న ప్రణయ్ ఇంటికొచ్చాడు. కారు కిరాయికి ఇస్తారా అని హిందీలో అడిగాడు. ప్రణయ్ తండ్రికి అనుమానం వచ్చినా ఆ తర్వాత పట్టించుకోలేదు. సెప్టెంబర్ మొదటి వారంలో భారీ అస్కర్లు అమృత ప్రణయ్ని కిడ్నాప్ చేసి ప్రణయ్ను చంపాలనుకున్నారు. ఇందుకోసం హైదరాబాద్ నుంచి నలుగురిని పిలిపించారు. అయితే వచ్చిన వాళ్లు 24 గంటలు తాగుతుండటంతో వారితో ఆ పని కాదని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మరోవైపు కూతురు గర్భవతి అని అమృత తల్లికి తెలిసింది. దీంతో ఆమె ఫోన్లో అమృతతో మాట్లాడటం మొదలుపెట్టారు. అమృత తాను ప్రణయ్ ఎప్పుడెక్కడికి వెళ్ళి వచ్చేది తల్లితో చెప్తుండేది. ఆ విషయాలను ఆమె భర్త మారుతీరావుతో చెప్పేది. భార్య నుంచి తెలుసుకున్న సమాచారాన్ని మారుతీరావు భార్యకి చేరవేసేవాడు. ప్రెగ్నెంట్ అయిన అమృత ప్రతి శనివారం ఆసుపత్రికి చెకప్ కోసం వెళ్లేది. సెప్టెంబర్ 14న హాస్పిటల్కు వెళ్తున్నానన్న విషయం తల్లికి చెప్పింది. ఆ విషయం మారుతీరావుకి తెలియడంతో భార్య అస్కర్ అలీలకు సమాచారం చేరవేశాడు. 2018 సెప్టెంబర్ 14న చెకప్ అనంతరం హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన ప్రణయ్ను సుపారీ గ్యాంగ్ సభ్యుడైన సుభాష్ శర్మ అందరూ చూస్తుండగానే నరికి చంపాడు. హత్యతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేందుకు మర్డర్కు 2 గంటల ముందే మారుతీరావు నల్గొండకు వెళ్లాడు. మార్గమధ్యలో డీఎస్పీ, జాయింట్ కలెక్టర్ కనబడితే అవసరం లేకున్నా వారితో మాట్లాడటానికి ప్రయత్నించాడు. హత్య తర్వాత అస్కర్ అలీ మారుతీరావుకు ఫోన్ చేసి పని పూర్తయిందని చెప్పాడు. మిగతా డబ్బులు కూడా అరేంజ్ చేయాలని అన్నాడు. ప్రణయ్ను మర్డర్ చేసిన తర్వాత సుభాష్ శర్మ, అస్కర్లు స్కూటీ మీద సాగర్ రోడ్డు మీదుగా నల్గొండ వెళ్లారు. అక్కడి నుంచి శర్మ బస్సులో బెంగళూరు వెళ్లి అక్కడి నుంచి పాట్నా వెళ్లిపోయాడు. మారుతీరావు తమ్ముడు శ్రవణ్కు, డ్రైవర్ శివకు ఈ మర్డర్ ప్లాన్ ముందు నుంచి తెలిసినా వారు ఆపే ప్రయత్నం చేయలేదు. ప్రణయ్ హత్య సంచలనంగా మారడంతో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. మర్డర్తో సంబంధమున్న 7 నిందితుల్ని అరెస్ట్ చేశారు. కుమార్తె కులాంతర వివాహాన్ని వ్యతిరేకించిన తండ్రి చేయించిన హత్య తప్పితే ఇందులో రాజకీయ కుట్రేమీ లేదన్నారు. కేసులో A1 Amrutha తండ్రి మారుతీరావు, A2గా సుభాష్ శర్మ, A3గా హత్యలో కీలక పాత్రధారి అయిన అస్కర్ అలీ, A4గా మహ్మద్ బారీ, A5గా మారుతీరావు బారీల మధ్య మధ్యవర్తిగా వ్యవహరించిన అబ్దుల్ కరీం, A6గా అమృత బాబాయ్ శ్రవణ్, A7గా మారుతీరావు డ్రైవర్ సముద్రాల శివగౌడ్, A8గా ఆటో డ్రైవర్ నజీర్ను చేర్చిన పోలీసులు హత్య, SC/ST atrocity చట్టం కింద కేసు నమోదు చేశారు.
ఇదిలా ఉంటే అల్లుణ్ణి దారుణంగా హత్య చేయించి కూతురికి జీవితకాల శిక్ష వేసిన మారుతీరావు చివరకు పశ్చాత్తాపంతో కుంగిపోయాడు. ఏడాదికి పైగా జైలు జీవితం గడిపి బెయిల్పై విడుదలైన మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నాడు. 2020 మార్చి 8న హైదరాబాద్ వచ్చిన మారుతీరావు ఆర్యవైశ్య భవనంలో విషం తాగి సూసైడ్ చేసుకున్నారు. తాజాగా ప్రణయ్ హత్యతో సంబంధమున్న A2కు ఉరిశిక్షతో పాటు మిగతా నిందితులకు కోర్టు జీవిత ఖైదు విధించింది.